వందనాలండి. ఈరోజు August 27. యోబు గ్రంథం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోబు 37:23లో సర్వశక్తులకు దేవుడు న్యాయమును నీతిని ఆయన ఏమాత్రమును చెరపడు, దేవుని గురించి చెప్పిన మాటలు. ఈ గ్రంథంలోని మూల అంశం ఒక ప్రశ్న. దేవుడు ప్రేమామయుడు, సర్వశక్తిమంతుడై ఉన్నప్పుడు నీతిమంతులు ఎందుకు శ్రమ పొందుతున్నారు అని. దానికి ఆన్సరు, దానికి జవాబు ఎంతోమంది ఎన్నో విషయాలు చెప్పినా అర్థం కాలేదు యోబుకు. చివరికి దేవుడే వచ్చి చెప్పాల్సి వచ్చింది. కావ్య గ్రంథాల్లో యోబు మొదటి గ్రంథము. ఇది పితరుల కాలం నాకు చెందినది. దేవుని సార్వభౌమత్వం ఇందులో ముఖ్యాంశం. ఈ గ్రంథము పరలోకంలో దేవునికి సాతానుకు మధ్య జరిగిన ఒక సంభాషణతో మొదలై ఆ తర్వాత భూలోకానికి దిగి యోబు అనే పితరుని జీవితాన్ని పరిశీలిస్తుంది. రాత్రికి రాత్రి యోబు యొక్క ఆశీర్వాదాలన్నీ శాపాలుగా మారిపోయి తన ఆరోగ్యము, సంపద, పిల్లలు, హోదా అన్నీ పోగొట్టుకుంటాడు. తన పరిస్థితులన్నీ తారుమారగట చూసిన యోబు ఎందుకు అనే ప్రశ్నకు సమాధానం కోరుకుంటాడు. తన నలుగురు స్నేహితులు తమ జ్ఞానమంతా ఉపయోగించిన యోబుకు కావలసిన జవాబు ఇవ్వలేకపోయారు. చివరికి యెహోవా దేవుడు తన సార్వభౌమత్వాన్ని గురించి కొన్ని పాఠాలు యోబుకు నేర్పిస్తున్నాడు. ప్రతి నేపథ్యంలో విరామం లేకుండా పనిచేస్తున్న దేవుని యందు సంపూర్ణ విశ్వాసం ఉండాలని నేర్పాడు. యోబు ఎప్పుడైతే దేవుని సార్వభౌమత్వము, సర్వాధికారి అని తెలుసుకున్న తర్వాత యోబు పశ్చాత్తాపడి ఎందుకు అనే ప్రశ్న వేయడం మానేశాడు. మన జీవితాల్లో ఎందుకు, నాకే ఎందుకు అనే ప్రశ్న చాలామందికి వస్తూ ఉంటుంది కష్టాలు వచ్చినప్పుడంతా. కానీ మనకు ఏదైనా మంచి జరిగినప్పుడు లోకంలో ఇన్ని కోట్ల మంది ఉంటే నాకే ఎందుకు మంచి జరిగింది అని ఎప్పుడన్నా ప్రశ్నించుకుంటున్నామా? అదే ప్రశ్న చెడు జరిగినప్పుడు ఎందుకు రావాలి? ఇది చెడు కాదు. మనం ఎప్పుడైతే మనల్ని మనం సమర్పించుకుంటామో దేవునికి, what ever happens, మన జీవితంలో చెడు జరిగినా కూడా అది ఏదో ఒక ప్రణాళికతోనే దేవుడు చేస్తాడు. అంతేకాకుండా చెడు ఎప్పుడు దేవుడు చేయడు, అదొకటి గుర్తుపెట్టుకోవాలి. సాతాను చేసే పనులను దేవుడు పరీక్షలుగా మారుస్తాడు. మనం పరీక్షలు పాస్ అవ్వకుంటే ముందుకు పోలేం. ఒక్కొక్క స్టెప్పు ఎక్కుకుంటూ పైకి వెళ్తేనే పరలోకానికి వెళ్ళగలం. ఈ శ్రమలన్నింటినీ అనుభవిస్తూ ముందుకు సాగినప్పుడు మనము అక్కడ చేరడానికి వీలవుతుంది. యోబు గ్రంథం నుంచి మనం నేర్చుకునే పాఠాలు ఏంటో మనం చూద్దాం. ఒకటి, దేవుడు సార్వభౌముడు, అంటే ఆయన సర్వశక్తిమంతుడు, సర్వజ్ఞాని, సర్వవ్యాపి. ఆయన నిర్ణయాలు చివరికి దేనిలోనైనా జరుగుతాయి. కాబట్టి మనం ఆయనపై సంపూర్ణంగా విశ్వాసం ఉంచాలి.
మనకి చాలా మటుకు వాక్య భాగాలు కంటతా పెడతాం, కానీ అవి మన జీవితంలో అన్వయించుకోవడం లేదు. అందుకనే ఎప్పుడు కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. రెండవది, దేవుని గురించి సరైన అవగాహన కలిగి ఉండి ఆయన గొప్పతనం తెలుసుకునే కొద్దీ మనలను గురించి మనము, మన జీవితాలను గురించిన అవగాహన బాగుపడుతుంది. ఆయనను గురించిన సత్యంపై స్థిరంగా నిలిస్తే మన శ్రమలలో మనము కదిలింపబడకుండా ఉంటాం. మూడవది, మనకు శ్రమలు వచ్చినప్పుడు మనలను మనం తగ్గించుకొని దేవుని ఎదుట వంగి ఆయన తనను తాను ప్రత్యక్షపరచుకునేంత వరకు ఎదురు చూడాలి. ఆయన న్యాయం గురించి ప్రశ్నించకుండా చెప్పేంత వరకు వేచి ఉంటే తన ప్రణాళిక, తన ఉద్దేశము తెలుపుతాడు. నాలుగవది, దేవునిపై మనకున్న విశ్వాస పరీక్ష స్వగతంగా, వ్యక్తిగతంగా ఉండాలి. కొన్నిసార్లు భరించలేని కష్టాలు రావచ్చు, కానీ మనం విశ్వాసం స్థిరంగా ఉంటే విజయం సాధించగలం. ఆయన సర్వజ్ఞాని, సర్వవ్యాపి, మంచివాడు అని మనం తెలుసుకోవాలి. ఇవన్నీ తెలుసుకున్న రోజున మనం ఏదానికి దిగులు పడం. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, సార్వభౌముడైన యేసయ్య తండ్రి, మాకు ఏ శ్రమలు వచ్చినా కూడా మిమ్మల్ని హత్తుకొని జీవిస్తూ అది మా మంచికే అని అర్థమయ్యేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.